వెన్నెల కృష్ణల పెళ్లి అయితే జరుగుతూ ఉంటుంది. ఇక వెన్నెలని పెళ్లి కూతురులా రెడీ చేస్తారు. ఇక అక్కడ ఉన్న సుధా వెన్నెలని రెడీ చేసి ఇలా బయటకు వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే అక్కడికి వచ్చి ఆ సుధాని మిమ్మల్ని వరలక్ష్మి గారు పిలుస్తున్నారు అని చెప్పి అంటారు. ఇక పూలు దించినట్టే దించి అక్కడ ఉన్న వెన్నెలకి మత్తుమందు ఇచ్చేస్తారు. మత్తుమందు ఇచ్చేసి వెన్నెలని ఆ పూల బుట్టలో దించేసి వెన్నెలని అక్కడి నుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న చిన్న వాళ్ళ కొడుకు అయితే ఆ బుట్టలో ఉన్న వెన్నెలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వెన్నెల అక్కే, ఈ విషయం వెంటనే నాన్నకు చెప్పాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ పిల్లవాడు అయితే ఫంక్షన్ హాల్లోనికి వెళ్తాడు. ఇక నాన్న నాన్న వెన్నెల అక్కని ఎవరో పూల బుట్టలో ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, నేను చూశాను నాన్న అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చిన్న వరలక్ష్మి కృష్ణ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు చూసింది నిజమా అని చెప్పి అంటే, అవును నాన్న నేను చూశాను, వెన్నెల అక్కని పూల బుట్టలో ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారని చెప్పి అంటాడు. అది వినగానే వరలక్ష్మి కృష్ణ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక కృష్ణ అయితే ఏంటి ఎవరు ఇలా చేశారని చెప్పి ఆలోచిస్తాడు. Please subscribe.